అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వర్షభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ జనులందరూ నీతిమంతులై యుందురు. యెషయా 60:21. నీ జనులందరూ నీతిమంతులై యుందురు. ఆమేన్. అద్భుతమైన మాట ఇది కదా. ఈ అధ్యాయం అంతా ఎన్నో ఆశీర్వాదాలతో కూడినది. ఆశీర్వాదాల కారణం ఏంటంటే దేవుని వెలుగు. ఆ వెలుగు మనుషులను వెలిగిస్తూ ఉంది. 1 నుంచి 3 వచనాలు చూస్తే, నీకు వెలుగు వచ్చింది, నీ మీద వెలుగు ఉదయించింది, యెహోవా నీ మీద ఉదయించాడు, ఆయన మహిమ ఆయన వెలుగు నీ మీద కనబడతా ఉంది గనుక జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. Praise lord. 19, 20 వచనాలు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నిత్యమైన వెలుగుగా ఉండును. అపొస్తలుల కార్యం 16:31, ప్రభు అయిన యేసునందు విశ్వసించుము, నీవు నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. పరమగీతాలు 1:4, నన్ను ఆకర్షించము, మేము పరిగెత్తి నీ యొద్దకు వచ్చేదము అని షుల్మత్ అంటా ఉంది. యెషయా 60:17, నీతిని నీకు విచారణకర్తలుగాను నియమించుచున్నాను అని అంటున్నారు ప్రభువారు, ప్రభు అయిన యెహోవా. గనుకనే నీ ప్రజలందరూ నీతిమంతులై ఉందురు. కీర్తన 1:5లో చెప్పబడినట్లుగా నీతిమంతుల సభలో పాపులు నిలువలేరు కదా. ఒక వ్యక్తి నీతిమంతుడిగా నిలబడగలిగితే మరి తన చుట్టూ నీతిమంతులే చేరుతారు. ఒక వ్యక్తి వెలుగు కలిగి వెలుగుతో నింపబడితే ఆ వెలుగునొద్దకు జనములు వచ్చి చుట్టూ చేరుతారు, రాజులు సైతం ఆ వెలుగును ఆశ్రయిస్తారు. ఒక వ్యక్తి ప్రభునందు విశ్వాసం ఉంచితే అనేకులు ప్రభునందు విశ్వాసం ఉంచుతారు. ఒక వ్యక్తి ప్రభుని రక్షణ అనుభవిస్తే అనేకుల రక్షణ ఆకర్షితులై రక్షణ పొందుకుంటారు. షూలమతి చెప్పినట్లు ఒక వ్యక్తి ప్రభునొద్దకు లేకపోతే రాజునొద్దకు ఆకర్షింపబడితే అనేకులు ప్రభునొద్దకు, ఆ రాజునొద్దకు పరుగులు పెడుతూ వస్తారు ఆకర్షితులై. అందును బట్టి 22వ వచనంలో మరి చెప్పబడతా ఉంది, వారిలో ఒంటరి అయినవాడు ఒంటరివాడు అయినను 1000 మంది అయిపోతారు, ఎన్నిక లేనివాడు అయినను బలమైన జనముగా అయిపోతారు. అంతేకాదు 21వ వచనం, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారిని నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును స్వతంత్రించుకుందురు అని ప్రభువైన యెహోవా అంటున్నారు. ఒకే ఒక వ్యక్తి వెలిగింపబడి వెలుగుమయమై జీవిస్తూ ఉంటే, ఒకే ఒక వ్యక్తి ప్రభునందు విశ్వసిస్తే, ఒకే ఒక వ్యక్తి ప్రభును రక్షణ అనుభవిస్తే, అంటే పాపను గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పుకొని మార్పు చెంది ఆయన రక్షణ అనుభవిస్తే, ఒకే ఒక వ్యక్తి నీతిమంతుడిగా జీవిస్తూ ఉంటే, ఒకే ఒక వ్యక్తి ప్రభు యొద్దకు ఆకర్షితులైతే, అట్టి వ్యక్తి చుట్టూ ఉన్నవారు వెలుగుమయమైన వారే, విశ్వాసులే, రక్షణ పొందుకున్నవారే, నీతిమంతులే, ఆయన యొద్ద ఆకర్షితులు అవుతూనే ఉంటారు.
ఇది దేవుని వాక్యం చెబుతున్న సత్యం. 22వ వచనం, యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదని ఖండితంగా చెబుతా ఉన్నారు ప్రభువైన యెహోవా. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నేను నీతిమంతురాలనైతే, నేను వెలిగింపబడిన దాననైతే, నేను విశ్వాసినైతే, నేను రక్షింపబడిన దాననైతే, నేను నిజముగా నీ యొద్దకు సంపూర్ణంగా ఆకర్షింపబడిన దాననైతే, నా చుట్టూ ఉన్నవారు అట్టివారే అవుతారు. అవును ప్రభు, నీ మాటలు సత్యం, నీ వాక్కు సత్యం. అందుకే నేను మేము అట్టి వారముగా నుండి మా చుట్టూ అట్టి వాతావరణం కలిగిన వారముగా జీవించినట్లు నీ కృప మాకు మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.